మహాత్మా గాంధీ విగ్రహం అడ్డుగా ఉంటే చర్చించి నిర్ణయం తీసుకోవాలి గాని ధ్వంసం చేయడం ఏమిటని చేజర్ల మాజీ సర్పంచ్ లక్ష్మీ నర్సారెడ్డి అన్నారు. చేజర్ల బస్టాండ్ సెంటర్లోని మహాత్మా గాంధీ విగ్రహాన్ని వైసీపీ నాయకులు ధ్వంసం చేశారని టీడీపీ ఆర్యవైశ్య నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేయడం పిరికిపంద చర్య అన్నారు. గాంధీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహిస్తూ దోషులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. ఈ ఘటనపై చేజర్ల పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులపై ఫిర్యాదు చేశారు.
అరెస్ట్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేయాలో అప్పుడు నిరాహార చేస్తాం, అప్పుడు నిరాహార చేస్తాం. ఎంతో కష్టపడి 2014లో కట్టాము ఈ బొమ్మ, కష్టపడి కట్టించా. ఈ బొమ్మ కట్టించిన దానికి అన్యాయంగా పగలగొట్టేసి మహాత్మా గాంధీ జాతీయ నాయకుడు, స్వరాజ్యం చేసిన మహానుభావుడు, మన అక్టోబర్ 2వ తేదీ అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, వైసీపీ వాళ్ళు వచ్చారు, టీడీపీ వాళ్ళు వచ్చారు, అందరూ అన్ని పార్టీల వాళ్ళు వచ్చి మాలేసి స్పీచ్ చెప్పి అంత బ్రహ్మాండంగా కొనియాడు ఆ మహానుభావుడిని కొనియాడు. ఈరోజు ఆ మహానుభావుడి విగ్రహాలను పగలగొట్టేయడం న్యాయమా చెప్పండి? వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి. మహాత్మా గాంధీ బొమ్మ పగలగొట్టిన వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి. మహాత్మా గాంధీ బొమ్మ పగలగొట్టిన వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి. మహాత్మా గాంధీ బొమ్మ పగలగొట్టిన వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి.
ఈరోజు చాలా దురదృష్టకరం. ఎందుకంటే జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహం మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో కొందరు వైసీపీ నాయకులు ప్రోద్బలంతో మన ఆర్యవైశ్య నాయకులు అడ్డుపడుతున్నా కూడా వాళ్ళని నెట్టేసి మరీ దాన్ని పాల్గొట్టడం జరిగింది. దీన్ని తెలుగుదేశం పార్టీ మండల పార్టీ పూర్తిగా ఖండిస్తున్నది. నేను మ్యారేజ్ నుంచి వస్తుంటే పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రావి పెంచిరెడ్డి గారు నాకు ఫోన్ చేశారు. మీరు వైసీపీ నాయకులు ఎంపీపీ చేజర్ల ఎంపీపీ వైసీపీ నాయకులు వాళ్ళ అనుచరులు పాల్గొడుతున్నారు, అక్కడికి వెళ్ళి చూడమన్నారు. నేను వచ్చే లోపలే పాల్గొడతాం, సగం పాల్గొట్టారు. నేను ఆపండి, ఇది మాట్లాడి ఎవరు చేస్తున్నారు, ఎందుకని బండి పక్కన డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి పార్కింగ్ పెట్టి లోపల వచ్చి లోపల పగలగొట్టి కిందకు పెట్టేశారు. తర్వాత పెద్దలందరూ కూడా మాజీ సర్పంచ్ అయిన తెలుగుదేశం పార్టీ నాయకులు రావి లక్ష్మీనరసారెడ్డి గారు, రావి పించరెడ్డి గారు, మిగతా ఆర్యవైశ్య నాయకులు, పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా వచ్చి అక్రమం ఇది, ఇట్లాంటి చర్య అసలు పెరిగిమాన పని చర్య ఇది, ఇంత బహిర్గతంగా 3 గంటలకి ఎవరు మళ్ళీ పంచాయతీ కార్యదర్శిని కూడా అడిగాం మేము, ఎందుకు ఈ విధంగా పాల్గొడుతున్నా అంటే మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, ఇది నాకు నోటీస్ లేకుండా కూడా నా నోటీస్ సంబంధం లేకుండా పాల్గొట్టారని చెప్పారు. నిజంగా చాలా అందరూ కూడా బాధపడుతున్నారు. ఒక ఏక నిర్ణయంతో ఈ వైసీపీ నాయకులు ఈ దౌర్జన్యాలకి నిజంగా ఇంకా కూడా వాళ్ళ గవర్నమెంట్ లాగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను పోలీస్ శాఖ అధికారులకి, ఎవరైతే ఈ పనికిమాలిన చర్య ఈ సిగ్గుమాలిన చర్య చేశారో వాళ్ళు తక్షణమే అరెస్ట్ చేయాలని నేను మండల పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను చేజర్ల మాజీ సర్పంచ్ రావు లక్ష్మణ సాహిని, టీడీపీ సీనియర్ నాయకుడిని. నేను మధ్యాహ్నం 2 గంటల 2:30 టైంలో నిద్రపోతుంటే సుబ్బారావు అన్న పరిగిస్తే ఏడస్తా వచ్చాడు నా కాడికి. అయ్యా గాంధీ బొమ్మ పగలగొట్టేస్తున్నారు బస్ స్టాండ్. ఎందుకు ఎవరు సుబ్బారావు అంటే ఎవరైనా చెప్పలే. వెంటనే నేను బయటకు వచ్చి చూసాకే సిరాజ్ అప్పుడే కారు పెళ్ళికి పోయి వచ్చి, నిజమేనా ఆడ పంచాయతీ సిబ్బంది వచ్చి పగలగొడుతున్నాడు. వెంటనే మా అన్న, నేను, రజనీ, సిరాజ్ బాయ్ ముగ్గురం వచ్చాము. ఇక్కడ వచ్చి డ్రిల్లింగ్ చేసి పగలగొట్టి కింద పెట్టేసిండు తలకాయ కూడా. నేను గట్టిగా మాట్లాడి అందరిని తరిమేశాను. అది ఆపి వెళ్ళిపోయారు. కానీ ఇలాంటి దుర్మార్గ పనులు ఇంకా వాళ్ళు మానలా. వైసీపీ నాయకులు ప్రశాంతంగా ఉన్నా కూడా ఊరు ప్రశాంతంగా ఉండిచ్చేటట్లేరు. దానికి మేము ఖచ్చితంగా ఎదుర్కొంటున్నాము. వెంటనే ఈ పిరికిపంద పనికి పాల్పడిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని నేను మండల పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా ఖండిస్తున్నాను. చేస్తే ఎలాంటి సంబంధం లేదన్నా నాకు కూడా తెలియపరచలేదు. నాకు తెలియపరిచి ఉంటే మిమ్మల్ని అనుసరించి అందరి కోసం పెట్టేదాన్ని. పక్కన అడ్డం ఉంటే పక్కన మా ఏర్పాటు చేసేదానికైనా సాధించను. నేను ఆ రోజు 2013లో సర్పంచ్ అయినప్పుడే సుబ్బారావు అన్న కోరిక మేరకు నేనే స్థలం ఇచ్చి కట్టించింది. ఎక్కడ అంతకుముందు పెట్టనే లేదని 6 నెలల ముందు బొమ్మ పెట్టి ఇంట్లో పెట్టుకున్నాను. నాకేడన్నా కొంచెం స్థలం ఇస్తే గాంధీ బొమ్మ పెట్టుకుంటానంటే అందరూ ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అందరూ వచ్చి అడిగితే నేనే బొమ్మ ఇచ్చి నా పేరు పెట్టి ఇనాగ్రేషన్ చేసి 2014లో ఏర్పరిచిన బస్ స్టాండ్ సెంటర్లో. ఇది అది పార్టీ తరఫున కానీ లేకపోతే వాళ్ళు వ్యక్తిగతంగా మా పేర్లు ఉండకూడదనేమో కక్షపూర్వకంగా చేసిన పని ఇది. మరీ పట్టపోగులే మహాత్మా గాంధీ బొమ్మను తీసినందుకు వాళ్ళ కఠిన చర్య చేయవలసిందిగా చూస్తున్నాం. అరెస్ట్ చేసినంత వరకు మేము నిరాహార దీక్ష అయినా కూర్చుంటాం. ఖచ్చితంగా అరెస్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.